డబ్బులు పెడతారు. ఆయన వచ్చిన రోజు మీరు
ఈరోజు తీరా ఎన్నికల సమయం దగ్గర పడేలేకి కనీసం సమన్వయ కమిటీ సభ్యుల్ని సంప్రదించలేదు. ప్లస్ అట్టగాని సీనియర్ నాయకులు కానీ దర్శి నియోజకవర్గంలో ఎవరిని సంప్రదించకుండా అధిష్టానము ఎవరో ఒకరికి ఇన్ఛార్జి ఇస్తున్నామని చెప్పేసి ఈరోజు ఒక ప్రకటన రావడం యూట్యూబ్లలో చూసాం. అందువల్ల దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఏదైనా కానీ మీరు మేము ఒకరి మీద ఎవరికైనా ఇన్ఛార్జ్ ఇవ్వండి, కానీ వాళ్ళ మీద మాకు ఎటువంటి ఉద్దేశం దురుద్దేశం లేదు. కానీ ఇచ్చేటప్పుడు సమన్వయ కమిటీ సభ్యులు ఉన్నారు, ప్లస్ సీనియర్ నాయకులు ఉన్నారు, పార్టీ కోసం ఎంతో కష్టాలు పడి పార్టీని ఇప్పుడు దాకా నడుపుకొచ్చిన వాళ్ళందరి పరిస్థితి ఏంటని చెప్పేసి దానికోసమే మేమందరం కూడా ఈ రోజు ఇక్కడ సమావేశం పెట్టుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఈ మధ్యకాలంలో రాష్ట్ర జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఉమ్మడి ప్రణాళికతో దర్శి నియోజకవర్గం జనసేనకి కేటాయిస్తున్నట్లు సమాచారం వచ్చింది. దాంట్లో భాగంగా అనుకోకుండా ఈరోజు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా గోరంట్ల రవికుమార్ని ఎంపిక చేయడం కూడా జరిగింది. కాబట్టి మన నియోజకవర్గంలో మేమంతటా కోరుకునేది ఏంటంటే, దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నియమించేటప్పుడు నియోజకవర్గంలోని సమన్వయ కమిటీ మెంబర్స్ కానీ, మాజీ ఎమ్మెల్యేలను కానీ, చైర్మన్స్ని కానీ, ఎక్స్ ఎంపీపీల్స్ కానీ, రాష్ట్ర స్థాయిలో పదవులు ఉన్న నాయకులు కానీ, పార్లమెంటు పరిధిలో పదవులు ఉన్న నాయకులు కానీ, గ్రామ స్థాయి పార్టీ అధ్యక్షులు కానీ ప్రతి ఒక్కరి అభిప్రాయాలు స్టేట్ పార్టీ తీసుకొని ప్రకటించాల్సిందిగా మా అందరి యొక్క కోరిక. అంటే రాష్ట్ర పార్టీ వెంబటే స్పందించి సార్ దీని విషయం మీద సరైన యాక్షన్ తీసుకొని ఇన్ఛార్జి విషయంలో దీన్ని వెనక్కి తీసుకొని స్థానిక నేతకు ఇన్ఛార్జి బాధ్యత అప్పగించాలనేది మా యొక్క అభిప్రాయంగా తెలియపరుస్తూ ఈ అవకాశం నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీకు తెలియకుండా మిమ్మల్ని అందరిని సంప్రదించి ఇస్తామని మమ్మల్ని ఎవరెవరైతే నిమ్మల రామానాయుడు గారు, షరీఫ్ గారు మాతో మాట్లాడారో వాళ్ళందరూ కూడా చెప్పారు. మేము కూడా సంతోషించాం. సరే, ఎవరికి ఇచ్చినా కానీ అందరికీ మా అందరినీ పిలిచేస్తారు, మాకున్న అవగాహన కూడా పార్టీకి పెద్దలకు తెలియపరచవచ్చు అని మేము ఎంతో సంతోషపడ్డాం. మరి బాబు గారు ఇంత దగ్గరగా మాతో మాట్లాడాడని. కానీ ఈరోజు మరి ఇన్ఛార్జిని ఇచ్చే విషయం, ఎందుకంటే రేపు జనసేనకి టికెట్ ఇవ్వాలని ఇప్పుడు ఇన్ఛార్జ్ ఇచ్చామంటున్నారు. ఇప్పుడు పార్టీ టికెట్ ఇచ్చే పని అయితే సరే, మీ స్థానికంగా మరి ఆర్థికంగా బలంగా లేరు, అందుకని మేము ఇతర జిల్లాల నుంచి ఇతర ఊర్ల నుంచి దించుతున్నామని చెప్తుంటారు. మరి ఇప్పుడు పార్టీ టికెట్ ఇవ్వకుండా మరి ఓన్లీ ఇన్ఛార్జ్ ఇచ్చేటప్పుడు ఇన్ఛార్జ్ ఎవరికి ఇవ్వాలి? టీడీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని, ఉన్న వాళ్ళందరినీ సమన్వయం చేసే వ్యక్తికి ఇవ్వాలి.
ఇప్పుడు ఈ వ్యక్తికి మరి ఇన్ఛార్జి ఇస్తే వచ్చే మరి అవతల టికెట్ ఇచ్చిన వ్యక్తిని అతన్ని ఎవరు పరిచయం చేస్తారు జనానికి? మరి ఇప్పుడు ఇతన్ని ఇన్ఛార్జిని ఎవరు పరిచయం చేస్తారు? వీళ్ళకి వీళ్ళే మరి ఒకరికొకరు పరిచయం చేసుకుంటే మరి ఓటర్లను ఎవరు కలవాలి, ఓట్లు ఎవరు అడగాలి? మరి